సిఎంఆర్ కళాశాలలో వాష్రూమ్లో రహస్య వీడియోల కలకలం ఘటన మరొక ముందే మహబూబ్ నగర్లోని పాలిటెక్నిక్ కళాశాలలో మరో ఘటన చోటు చేసుకుంది. అక్కడ పరీక్ష రాయడానికి వచ్చినటువంటి ఒక విద్యార్థి విద్యార్థినుల వాష్రూమ్లో ఒక మొబైల్తో అక్కడ ప్రైవేటు వీడియోలను చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో అసలు ఆ ఘటనలో ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, మహిళల వాష్రూముల్లో రహస్య వీడియోలు ఏవైతే ఉన్నాయో ఈ ఘటనలు ఈ మధ్యకాలంలో కలకలం రేపుతూ ఉన్నాయి. గతం నుంచి మనం చూసుకున్నట్లయితే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ స్థలాల్లో అక్కడ రహస్య వీడియోలు అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. తర్వాత సిఎంఆర్ కళాశాలలో రహస్య వీడియోలు అంటూ నిన్న మొన్నటి వరకు మనం చూసాం. ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా బాలికల వాష్రూమ్లో మొబైల్ని గుర్తించినట్లుగా అక్కడ రహస్య వీడియోలను తీసి డార్క్ వెబ్కి ఇచ్చే ప్రయత్నం జరుగుతున్నట్లుగా కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఆ ఘటనలో ఏం జరిగింది?
ఇప్పుడు కృష్ణ గారు, ఇవన్నిటినీ పూర్తి వాస్తవాలని చెప్పడానికి లేదు, అవాస్తవాలను కొట్టేయటానికి కూడా లేదు. కొన్నిసార్లు రాజకీయ ప్రయోజనాల కోసం కూడా కొంతమంది పార్టీలు, కొన్ని మంది వ్యక్తులు కూడా పనిచేస్తున్నారు. కొన్ని సంస్థల్ని అబాస్పాలు చేయటానికి కూడా చేస్తున్నారు. వాస్తవాలు కూడా ఉన్నమాట సంగతి కూడా ఉంది. అన్నీ కూడా బయట పట్టలేదు కూడా. ఇంకా అనేకమైన రహస్యమైనటువంటి కొన్ని హోటల్స్లో కూడా ఈ మధ్యకాలంలో శంషాబాద్లో ఒక హోటల్లో కూడా పెట్టి వాటిని అతను అమ్ముకుంటున్నట్టుగా ఒక ఓయో రూమ్లో కూడా మనకి సమాచారం పత్రికలకు వచ్చింది, మీడియాకి ఎక్కింది. ఇప్పుడు ఇక్కడ మహబూబ్ నగర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలలో కూడా విద్యార్థులు గుర్తించారు ఆ సెల్ ఫోన్ని. గుర్తిస్తే అతను ఒక పరీక్ష రాయటానికి వచ్చిన సిద్ధార్థ్ అని పలానా స్టూడెంట్ దాన్ని కూడా పోలీసులు ట్రేస్ చేశారు. ఇక్కడ ఖచ్చితమైన ఆధారం కూడా దొరికింది, ఎవిడెన్స్ విత్ ఆ సెల్ ఫోనే దొరికింది. కాబట్టి సెల్ ఫోన్ ఎవరిదో పట్టుకోవడం పెద్ద కష్టం కాదు.
సార్ ఏంటి అంటే పరీక్షల్లో మాస్ కాపీయింగ్ చేసేందుకే ఆయన ఆ మొబైల్ని వాష్రూమ్లో పెట్టారా, లేదంటే అసలు నిజంగా బాలికల వాష్రూమ్లో బాలికల న్యూడ్ వీడియోలను ఆయన రికార్డ్ చేసేందుకే ఆ మొబైల్ ఫోన్ని బాలికల వాష్రూమ్లో పెట్టారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడ మేత కన్నట్టుగా ఉంటుంది కదండి.
అంటే ఉద్దేశపూర్వకంగా రహస్య వీడియోల కోసం అతను పెడితే అది తప్పు, ఈవెన్ మాస్ కాపీయింగ్ కోసం పెట్టినా కానీ తప్పే.
ఖచ్చితంగా మాస్ కాపీయింగ్ కోసం మీరు అన్నట్టు బాలికల బా టాయిలెట్లో పెట్టాల్సిన అవసరం లేదు. అక్కడ పెట్టాడు అంటే ఖచ్చితంగా తను కొన్ని ఒక పర్పస్ కోసమే పెట్టాడు. ఇవాళ రేపు మీడియాలో ఇప్పుడు ఇట్లాంటివి కనుక కొన్ని వెబ్సైట్లకి చాలా డిమాండ్ ఉంటుంది అమ్ముకున్నాడికి. ఇవాళ స్టూడెంట్స్ కూడా ఇలాంటి నైతిక విలువలు వదిలేసి డబ్బుల కోసం వెంపర్లాడుతూ అనేక రకాల తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారు. ఈ గంజాయిలు అమ్ముతున్నారు, రకరకాల మత్తు పానీయాలను అమ్ముతున్నారు, చేస్తున్నారు. అలాగే చైన్ స్నాచింగ్లు కూడా చేస్తున్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అనేక సార్లు పట్టుబడిన సందర్భం మనం చూసాము. ఇప్పుడు ఇది క్లియర్ ఎవిడెన్స్తో కూడా దొరికింది. సిఎంఆర్ కాలేజీలో ఇంకా పూర్తి ఎవిడెన్స్ వచ్చిందా రాదా మనం చెప్పలేము. అట్లాగే గుడ్లవల్లేరు అంశం కూడా కొంత రాజకీయ కారణాలు ఉన్నాయని కూడా మనకు అర్థమైంది. అట్లా పూర్తిగా కొన్నిసార్లు అసలు అన్నోటీస్డ్గా కూడా తీసేసుకుని వెబ్సైట్లకు పంపించే సందర్భాలు కూడా ఉంటాయి. అవి హోటళ్ళు కావచ్చు, కాలేజీ హాస్టళ్ళు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇవాళ కాకపోతే ఏంటంటే ప్రభుత్వాలు, పోలీసులు గట్టి నిఘా పెట్టాలి, దొరికిన వాళ్ళని గట్టిగా శిక్షించాలి, తర్వాత చట్టాలు కూడా కఠినంగా ఉండాలి. అప్పుడు ఆ భయంతోనన్నా ఆగుతాయి. లేకపోతే ఇలాంటి టెక్నాలజీ వాళ్ళ చాలా మైన్యూట్ కెమెరాలు, అసలు కంటికి కనపడినంతటి కెమెరాలు కూడా పెట్టి ఇవాళ మహిళలకి ఒక ప్రైవసీ అనేది లేని పరిస్థితి అనేది ఏర్పడిపోయింది. ఎక్కడ బయటికి వెళ్ళి ఎక్కడ బాత్రూంలో ఆడినా కూడా మన ఈ వీడియోలు ఎక్కడ అపీర్ అవుతాయో తెలియనంతటి భయం కంపితులు అవుతున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే అట్లా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు, వాటిని ఆ కెమెరాలను ఇన్స్టాల్ చేస్తున్నారు. ఆ టెక్నాలజీస్ మన ఊహకు అందట్లేదు. ఇప్పుడు అంతకుముందు స్మృతి ఇరానీ అని కేంద్ర మంత్రిగా ఉన్న టైంలో ఆమె గోవా వెళ్ళినప్పుడు అక్కడ ఫ్యాబ్ ఇండియా షోరూంలోనే మహిళలు డ్రెస్సులు మార్చుకునే ఎదురుగా పెట్టారని ఆమె, అది ఫ్యాబ్ ఇండియా అనేది ఒక రకంగా ఒక సెమీ గవర్నమెంట్ ఆర్గనైజేషను. ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమంటారంటే మేము స్టోర్ రూమ్ కోసం పెట్టామే తప్ప వాళ్ళు బట్టలు మార్చుకునేది అందులో వస్తుందని మేము పెట్టలేదు, ఆ ఉద్దేశం లేదు, అసలు అది జరగదని చెప్పారు. కానీ ఆమె ఆ ట్రయల్ రూమ్లోకి వెళ్ళినప్పుడు చూసి మరి ఆమె పొరపడిందా మనం చెప్పలేము. దాని మీద ఆ తర్వాత ఫ్యాబ్ ఇండియా కూడా వివరణ కూడా ఇచ్చింది. అది వేరే మాట. ఒక ఫ్యాబ్ ఇండియా అనేది ఒక గౌరవప్రదమైన వ్యాపార సంస్థే కానీ ఇలాంటి మీన్ పనులు చేస్తామని మనం అనుకోలేము. అది దేశవ్యాప్తంగా దానికి నెట్వర్క్ ఉంది, అనేక షోరూమ్లు ఉన్నాయి, పెద్ద బిజినెస్ చేసే సంస్థ. అది ఇట్లాంటి చిల్లర పనులు చేస్తామని మనం అనుకోలేము. అట్ట పెడితే హాల్లో ఎందుకు పెడతారు, ట్రయల్ రూమ్లోనే పెడతారు అది పెడితే. కాబట్టి కొంత మిస్అండర్స్టాండింగ్ రావడానికి ఆస్కారం ఏర్పడింది. కాబట్టి ఆ రోజు స్మృతి ఇరానీ గారు బహిరంగంగా కొంచెం ఆయన బోల్డ్గా ఉంటుంది కాబట్టి చెప్పేసింది. ఒక రకంగా ఒక సంస్థ ప్రతిష్ట కూడా అప్పుడు దెబ్బతింది. అది నిజమా వట్టిదా అని మనం చెప్పలేము. దాని మీద అయితే తర్వాత చర్యలు తీసుకున్న సందర్భం కూడా కనపడలేదు. ఎందుకంటే పోలీసులు వచ్చి చూసి వ్యూ ఇంతకుముందు ఆ కెమెరాలో ఏమైతే రికార్డ్ అయిందో చూస్తే ఒకవేళ ట్రయల్ రూమ్ లోపల జరుగుతున్నది కనపడలేదు అనుకోండి, అప్పుడు ఇక వాళ్ళేం అనలేరు కదా. ఇప్పుడు రికార్డు గతంలో రికార్డ్ అయినదంతా పాస్ట్ చూసినప్పుడు అటు కొన్నిసార్లు అపోహలు వచ్చే అవకాశం కూడా ఉంది అంటున్నా. కానీ కొన్నిసార్లు మహి ఈ స్టూడెంట్స్ కానీ మహిళలు కానీ గమనించకుండా కూడా తీసే అంత టెక్నాలజీతో కొన్ని హోటళ్లలో పని వాళ్ళు చేస్తారు. ఆ పని యాజమాన్యాలు చేస్తున్నాయని మనం చెప్పలేము. అట్లా అని కొంతమంది పని వాళ్ళు ఇప్పుడు ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్, ఇలాంటి పెయింటర్స్ లాంటి వాళ్ళు ప్రతిరోజు ఏదో సందర్భంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ప్లాంట్ చేసి వచ్చి తర్వాత వాళ్ళు సీక్రెట్గా వాటిని కలెక్ట్ చేసుకుని అందులో మెటీరియల్ని ఇందాక మీరు బ్లాక్ వెబ్స్లో అమ్ముకుంటారు,
డార్క్ వెబ్స్లో ఉండేటువంటి కొంతమంది నీచులు కూడా ఇటువంటి అంటే బాలికల లేదా మహిళల వాష్రూమ్లలో రహస్యమైనటువంటి కెమెరాలను పెట్టి అక్కడ వీడియోలు తీయడం, ఆ వీడియోల్ని చూపించి మహిళల్ని బాలికల్ని కూడా బెదిరించేటువంటి బ్లాక్మెయిల్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు.
బ్లాక్మెయిల్ చేస్తారు.
అవి కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువయ్యాయి. అంటే దేశవ్యాప్తంగా నేను చెప్తున్నా, దేశవ్యాప్తంగా ఎక్కువయ్యాయి.
అవును, అది మనం జనరల్గానే మాట్లాడుతున్నాం అండి. ఇవాళ ఒక స్పెసిఫిక్గా పలానా కాలేజా పలానా హోటలా అని మనం చెప్పట్లేదు. కాకపోతే ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఎటువంటి వాళ్ళని అయినా మార్ఫింగ్ ఎంతో న్యాచురల్గా సహజంగా ఉండేటట్టు మార్ఫింగ్ చేయగలిగిన టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో మహిళలు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరిని ఎవరు మార్ఫింగ్ చేసి పెట్టినా లేకపోతే యాక్చువల్గా పెట్టినా కూడా జనం నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళు తీవ్రమైన నిర్ణయాలు
అంటే ఈ ఈ రోజుల్లో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక ఫోటోని వీడియోగా తీసి సృష్టిస్తున్నారు.
అదే అన్నా తీసి చేయొచ్చు. అందుకే నేను చెబుతున్నా, వాళ్ళు ధైర్యంగా ఉండాలి ఇప్పుడు మహిళలు, అంతే తప్ప ఆ అఘాయిత్యాలకి పాల్పడకూడదు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలతో ఎవరైనా చేస్తారు కాబట్టి అటువంటి అవకాశం ఉన్నప్పుడు జనం కూడా లైట్గానే తీసుకుంటారు. అది జీవితాలని అంతం చేసుకోవాల్సినంత తీవ్రతగా ఉండొద్దు. ఆడపిల్లలు కూడా
ప్రభుత్వాలు కూడా ఈ ఈ చర్యలకు పాల్పడుతున్న వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటేనే.
కఠినంగా వ్యవహరించాలి, కఠినాతి కఠినంగా వ్యవహరించాలి ఒకటి. రెండోది, వీళ్ళు కూడా కొంత ధైర్యం పెంపొందించుకోవాలి. అయితే ఏంటి అన్న పరిస్థితికి రావాలి. కానీ ఒకవేళ నిజంగా కూడా తీసి కూడా వదిలినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ టెక్నాలజీ పెరిగిపోయింది. అట్ట కనుక ప్రతి వాళ్ళు అఘాయిత్యాలకు పాల్పడితే చాలామంది పోవాలి. ఇవాళ మనకు తెలియకుండా కూడా అనేకం జరుగుతున్నాయి. తర్వాత మనకు తెలియకుండా వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వాటిని వీడియోలు తీసినప్పుడు మహిళల ప్రాణాలు రాక తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? లైట్గా తీసుకోవాలి. వాళ్ళ సమాజం అట్లాగే ఉంది, మహిళలు కూడా అలాగే తీసుకోవాలి. ఇప్పుడు ఇవాళ మారిన సమాజంతో పాటు మనం మారిపోవాలి తప్ప ప్రతిదీ అప్సెట్ అయిపోయే పరిస్థితి ఉండొద్దు అంటున్నా. తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనా అటువంటి బయటకు వచ్చినప్పుడు పిల్లల మీద ఒత్తిడి పెట్టకుండా ధైర్యం చెప్పాలి. ఇవన్నీ రకరకాల పద్ధతులతో చేస్తారమ్మా, నువ్వు భయపడొద్దు, మేమేం నిన్ను తప్పుగా అర్థం చేసుకోవట్లేదు, నువ్వు మనందరం ధైర్యంగా ఉంటామని కుటుంబం మొత్తం ధైర్యంగా ఉండాలి. సమాజం కూడా అటువంటి వాళ్ళకి మద్దతు ఇవ్వాలి.
Okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులకు కూడా.